ప్రశ్న ఏమిటంటే, గురుగారు 6వ తారీఖుని amavasya వస్తుంది, దాని గురించి అందరూ రకరకాలుగా చెప్పేస్తున్నారండి, ఏదో ప్రమాదాలు జరుగుతాయని మరోటో మరోటో, బట్ దానికి ఏమన్నా రెమెడీ, ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందో కానీ రెమెడీ అన్న పదం ఈ మధ్య జ్యోతిషానికి సాముద్రికానికి అన్నిటికీ వాడేస్తున్నారు. తెలుగు వాళ్ళ గొప్పతనం అండి. కొన్ని ఇంగ్లీష్ పదాలు అసలు వాటికి అర్థం ఏంటో చూసుకోరు, ఆ పదాన్ని పట్టుకుని పాపులరైజ్ చేసేస్తారు. అది ఓహో, మీకు ఇలాంటివి కలగకుండా క్షేమం కలగాలి కదా. మరి amavasya అని పేరు ఎందుకు వచ్చిందండి? చంద్రుని కళలలో ఒక కళ అమా అన్న చోట చేరుతుంది, amavasya. దీనికి నారద పురాణంలో సుమారు 15 కథలు ఉన్నాయి. గుండె ఆగిపోతుంది ఆ కథలు చదివినట్టయితే. సరే, కథలోకి వెళ్దాం. ఈ amavasya నాడు నారద పురాణము, మార్కండేయ పురాణము చెప్తాయి. ఈ అమావాస్యకి అధిపతి కామేశ్వరీదేవి. అంటే మీరు లలితా త్రిపుర సుందరి అంటారు కదా, ఆ రూపం కాకుండా కామేశ్వరీదేవి. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత ఉంటుంది. ఈమె కామేశ్వరి అంటే సకల కోరికలు కూడా నెరవేర్చేది, ధర్మబద్ధమైన కోరికలు ఇవ్వగలిగేది. ఆ రోజుని చంద్రకళ కొంచెం కనిపిస్తుంది, అందుకనే దాని పేరు సినీవాలి. సినీవాలి అని చెప్పి ఆ అమావాస్యకి పేరుంటుంది. అక్కడ ప్రార్థన చేస్తారు. ఇది కూడా వేదమంత్రమే, శ్లోకంలా చదువుకోవచ్చు. అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణం ఇహ నో దేహం దేహ భోగం జోక్పశ్యేమ సూర్యం ఉచ్చరంతం అసునీతే అనుమతే ప్రళయ మృళయాన స్వస్తి. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ చదువుదాం జాగ్రత్తగాను. అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణం ఇహ నో దేహి భోగం జోక్ పశ్చేమ సూర్యం ఉచ్చరంతం అనుమతే మృళయ నహ స్వస్తి. అనుమతే ఓ కామేశ్వరీ దేవత, ఓ అనుమతి దేవత, మాకు మృళయ నహ, మాకు ఆనందాన్ని కలిగించు, ఆనందింపజెయ్యి. అంటే మేము చేస్తున్న పనుల్లో దోషం లేకుండా నువ్వు చూసుకోవాలి, దోషం ఉందనేసి మాకు తెలవాలి. అలాగా అనుమతి, అనుమతి దేవత. అసునీతే నువ్వు ఎలాంటి దానివి? మా లోపల ఉంటున్న ప్రాణవాయువి, ప్రాణమును నడిపించేదానివి. అసునీతే పునః అస్మాసు, మాకు మళ్ళీ చక్షు దేహి, మా చూపుల్లో తేడా వస్తుంది, అంచేత మంచి జ్ఞానాన్ని కలిగించు, మంచి చూపు ప్రసాదించు. పునః ప్రాణం, తిరిగి ప్రాణాన్ని కూడా. అంచేత ప్రాణము చూపు అంటే, ప్రాణం అంటే వాయుదేవుడు, చూపు అంటే సూర్య భగవానుడు. ఒక వ్యక్తికి ప్రాణం పోయిందని ఎప్పుడు చెప్తాం మనం? వాయు సంచారం లేకపోయినా, చూపులో తేడా లేకపోయినా. ఇది ఈ రెండు కూడా మాకు ప్రసాదించు తల్లి. ఇహ నో దేహి భోగం, ఈ లోకంలో ఉన్నంతకాలం మంచి సంపదలు, ఆనందంగా ఉండాలి. కోట్లు కోట్లు బ్యాంకులో ఉంటాయి, ఒంటి నిండా రోగాలు, ఏమనుభవిస్తావు నువ్వు? అలా కాదు, మేము ఉన్నంతకాలం మాకు సంపద ఉండాలి, ఆనందం ఉండాలి, భోగం ఉండాలి. ఎలాగో తెలిసినా, జ్యోక్ పశ్చేమ సూర్యం, సూర్యుడు ఉన్నంత వరకు కూడా జ్యోక్ పశ్చేమ, జీవించి ఉండి ఆయన్ని మేమంతా చూడాలి. ఇలాంటి పదాలే ఇంగ్లీష్లోకి మారి జోక్ అన్నట్టుగా మారిపోయి కొన్ని కొన్ని పదాలు. జోక్ పశ్చేమ సూర్యం అంటే అర్థము జీవించి ఉన్నంత కాలము కూడా సూర్యుణ్ణి మేము చూడాలి అంటే అర్థమేమిటి? చిట్ట చివరి రోజు దాకా కూడా మా కంటి లోపల చూపు దెబ్బ తినకూడదు, వస్తు దర్శనం కావాలి. ఇది అమావాస్యకి ప్రత్యేకించి చదువుకోవాల్సిన స్తోత్రం ఇది. జోక్పశ్చేమ సూర్యం ఉచ్చరంతం అనుమతే మృళయా నహ స్వస్తి. మళ్ళీ రాసుకోవడానికి వీలుగా ఇంకొక్కసారి చెప్తాను, దీని దీర్ఘాలు తీస్తూ మీ ఇష్టం చదవకండి. ఇది వ్యాస భగవానుడు వేదవాక్యాలని మనకి శ్లోకాలుగా అందించాడు, గమనించండి. అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణం ఇహ నో దేహి భోగం జ్యోక్ పశ్చేమ సూర్యం ఉచ్చరంతం, నేను స్తోత్రం చేస్తూ ఉచ్చరంతం అనుమతే మృళయ నహ స్వస్తి. దీనికి ఆధారం ఋగ్వేదంలో ఉన్న ప్రార్థన. ఇది అరణ్య పర్వంలో వ్యాసుడు ఒక సందర్భంలో ఎవరికో చెప్తుండగా వచ్చిన శ్లోకంలా మారిపోయింది ఇది. అది విశేషం. అంచేత శ్రద్ధగా చెయ్యండి. ఒక amavasya నాడే కాదండి, రోజు కూడా ఉదయం పూట తులసి కోట దగ్గర నిలబడి సూర్య భగవానుడి వైపు చూసి 3 సార్లు చదవండి. నైవేద్యం ఏమీ పెట్టక్కర్లా. మీరు 27 సార్లు దాటి నైవేద్యం పెట్టే ఉద్దేశం అయితే సూర్య భగవానుడికి కొబ్బరికాయ కొట్టకూడదు, కొట్టక్కర్లేదు. ఎండు ద్రాక్ష కానీ ఎండు జీడిపప్పు కానీ స్వామికి నివేదన చేయండి. మీరు ప్రసాదంలా తీసుకోండి, క్షేమాన్ని అనుభవించండి. స్వస్తి.